Hello hello hello
hello,
నమస్కారం అండి.
నమస్తే అన్న.
పేరు, ఎక్కడి నుంచి ఫోన్ చేస్తూ ఉన్నారు?
నారాయణపేట జిల్లా మరికల్ మండలం అన్న మాది.
ఏం పేరన్నా?
నా పేరు భగవంత్ అన్న.
కరెంట్ బిల్లు కట్టిరా ఈ నెల?
అవునన్నా, కట్టినామన్నా.
ఎన్ని యూనిట్లు వచ్చింది?
ఎన్ని యూనిట్లు వచ్చినాయో ఇంకా వాళ్ళే వస్తున్నారు, చూస్తున్నారు. కరెంట్ బిల్లు వచ్చి కట్టుకొని పోతున్నాను. కరెంట్ బిల్లు అయితే కడుతున్నారు.
కరెంట్ బిల్ అయితే కట్టినారా? ఒకసారి ఎన్ని యూనిట్లు వచ్చిందో, ఒక 200 యూనిట్ల పైన వచ్చిందా లేకపోతే తక్కువ వచ్చిందా ఒకసారి కనుక్కోవే.
ఆ కరెంట్ బిల్లు కడుతున్నారు. వాళ్ళు చెప్తలేరన్నా, వాళ్ళు చెప్పరు కదా. మాకు తెలియదు, మాకు చదువు రాదు, మాకు తెలియదు, వాళ్ళు చెప్తలేరు.
బిల్లు ఇవ్వాలి నీకు?
ఆ బిల్లులు ఉన్నాయి, బిల్లులు ఆల్రెడీ ఉన్నాయి, బిల్లులు అయితే ఉన్నాయి.
ఎంత కట్టించుకున్నారు?
నాకు చిన్న రేట్ల ఇల్లు 140 రూపాయలు కట్టించుకున్నాను. అవునన్నా, ఇంకొకటన్నా rythubandhu పడతలేదన్న, మాకేం కారణం తెలుసు?
rythubandhu గురించి నిన్ననే తుమ్మల నాగేశ్వరరావు మంత్రి ఏమన్నాడంటే, సంక్రాంతి తర్వాత మేము rythubandhu ఇవ్వబోతా ఉన్నామని కూడా చెప్తా ఉన్నాడు ఆయన.
అవునా, ఫస్ట్ rythubandhu అంటారు అని చెప్పింది. ఇప్పుడు టైం ఉంది కదా, దానికోసం అని అడుగుతున్నాం అన్న. దానికి నేను నిన్న కూడా చేసిన, 3 సార్లు కాల్ చేసినా అని చేయలే, లేపలే అన్న.
అంటే మాకు కంటిన్యూ ఫోన్స్ వస్తాయి కదా అన్న.
అవునా, కరెక్ట్.
అయితే ఇక్కడ ఏంది అంటే సమస్య, అందరితో ఒకటేసారి మాట్లాడేసరికి ఇక్కడ ఫోన్స్ కొంతమంది కానీ సంక్రాంతి తర్వాత మాత్రం మీకు వచ్చే అవకాశం ఉంది, పడతాయి కంపల్సరీగా సంక్రాంతి తర్వాత ఇస్తామని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ మంత్రి చెప్తా ఉన్నాడు.
ఆ రోజు ఫస్ట్ చెప్పిండు కదా, ఆ రోజు ఫస్ట్ నువ్వు ఇతర వాళ్ళు 1,00,000 రూపాయలు వేస్తారు, మళ్ళీ వెనకనే వచ్చి మళ్ళీ 1,00,000 రూపాయలు తీసుకోపోయి రుణమాఫీ చెప్పిండు, మళ్ళీ ఇది rythubandhu కూడా చెప్పిండు. మళ్ళీ ఇప్పుడు సరే అది రుణమాఫీ నువ్వు ఇంకా నెలకి 2 నెలలకి లేదు పంటకి, కానీ rythubandhu అయితే ఇప్పుడు ఇయ్యాలి కదన్నా.
అంటే వేస్తా వేస్తా అన్నాడు. సంక్రాంతి తర్వాత వరకు మనం వాళ్ళు ఇక వేస్తా అన్నారు కదా, సో వెయిట్ చేద్దాం దాని గురించి. కాకపోతే సంక్రాంతి తర్వాత rythubandhu పడకపోతే దాని పరిణామాలు ఎలా ఉండబోతాయని తెలంగాణలో కూడా మాట్లాడుకుందాం.
సరే సరే సరే, thank you అన్న, thank you. అది వేసినట్టు అని చెప్పి నువ్వు అని వార్త.
30 లక్షల మంది లబ్ధిదారులకు వేసిన అని చెప్తా ఉన్నారు వాళ్ళు.
ఓకే అన్న, okay okay okay, thank you అన్న.
Thank you. చూసారు కదా, మనం ఎక్కడ దేని గురించి మాట్లాడుకున్నా కూడా ఇక్కడ రైతు బంధుకు సంబంధించినటువంటి దాని గురించి రైతులు ఎక్కువ శాతంగా ఫోన్ చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ మరొక కాలర్ చేస్తూ ఉన్నాడు అన్న మాటలు. హలో అన్న, నమస్కారం.
నమస్కారం.
ఏం పేరు, ఎక్కడి నుంచి ఫోన్ చేస్తూ ఉన్నారు?
మనది సిద్దిపేట సార్.
ఏ ఊరు?
లోకలే, సిద్దిపేట లోకలే.
ఏం పేరు?
నా పేరు రాజు సార్.
చెప్పండి, మీరు కరెంట్ బిల్లు కట్టిరా ఈ నెల?
సార్ నేను సబ్ స్టేషన్ ఆపరేటర్ సార్. అది ఇప్పటి జరిగే పరిస్థితి లేదు సార్. అది ఇప్పట్లో ఆ ప్రోగ్రామ్ దాన్ని ముందట వేసుకోలేరు. ఈ సమ్మర్ గట్టే కూడా కష్టం ఉంది సార్. కరెంట్ బిల్లు కట్టాలా వద్దాననేది అది మనకే ఇబ్బంది అవుతుంది, కట్టని వాళ్ళకే ఇబ్బంది అవుతుంది సార్.
అంటే ఇప్పుడు 200 యూనిట్ల లోపు ఏదైతే ఉన్నదో దానికి సంబంధించి ఫ్రీ అన్నారు కదా గవర్నమెంట్ మరి.
అవునవును, ఫ్రీ అన్నారు. అది ఇక్కడ ఇంపాసిబుల్ సార్. ఈ ప్రజెంట్ మన తెలంగాణలో అది జరిగే పరిస్థితి లేదు. ఇప్పుడు ఈ 3 మంత్స్ కరెంట్ చాలా డిమాండ్ ఉంటుంది సార్. గత ప్రభుత్వం అంటే ఎక్కడో ఒక అడ్జస్ట్ చేసింది, ఎక్కువ రేట్ పెట్టి కొనుక్కొచ్చింది, కానీ ఈ ప్రభుత్వంతో అది కాదు,
ఉచిత పథకం అనేది కాదు అంటారు.
అస్సలు కాదు. నేను సమస్య ఆపరేట్ నేను చెప్తున్నా కదా సార్, ఇక్కడ ఇంపాసిబుల్ అది. ఈ 3 మంత్స్ ఇంకా రైతులు కరెంట్ పోకపోతే ఇప్పటికే షార్టేజ్ కదా సార్, అప్పటికంటే చాలా తక్కువ అయిపోయింది కరెంట్.
లేదు, గత ప్రభుత్వం మొత్తము విద్యుత్ శాఖని మొత్తము అమ్ముకున్నది, కొనుక్కున్నది, అప్పులు చేసింది అంటున్నారు.
అన్ని సార్, అన్ని బోకు ముచ్చట సార్, అవన్నీ బోకు. అప్పుడే కరెంట్ ఇది లైన్ సెట్ చేయకపోతే చాలా ఇబ్బంది ఇప్పటికి.
రైట్, thank you అన్న, thank you అన్న మీ యొక్క ఇన్ఫర్మేషన్.
ఓకే.